ముంబై లోకల్ రైలు నుంచి దూకటంతో రాగిణి ఎంఎంఎస్ నటి కరిష్మా శర్మకు గాయాలయ్యాయి. నీవు తలకు గాయాలయ్యాయని వెంటనే ఆసుపత్రికి తరలించామని ఆమె స్నేహితురాలు తెలిపారు. ఇక ప్రస్తుతం కరిష్మాను వైద్యులు అబ్జర్వేషన్లో ఉంచారని పేర్కొన్నారు. ఓ సినిమా షూటింగ్కు వెళ్లేందుకు ముంబై లోకల్ రైల్లో బయలుదేరగా కరిష్మా ముందే రైలు ఎక్కిందని, తాము మాత్రం ఎక్కలేకపోయామని ఆమె స్నేహితురాలు చెప్పారు. దీంతో ఆందోళనకు చెందిన కరిష్మా కదులుతున్న రైలు నుంచి దూకేసిందని వివరించారు. కరిష్మా వీపుతో పాటు శరీరం అంతా చిన్న చిన్న గాయాలయ్యాయని, తలకు దెబ్బ తగలటంతో వైద్యులు ఎంఆర్ఐ చేశారని తెలిపారు. ఈ ప్రమాదంపై కరిష్మా ఇన్స్టాలో స్పందిస్తూ ప్రస్తుతం తాను ఆసుపత్రిలో ఉన్నానని, తాను త్వరగా కోలుకోవాలంటే మీ అందరి ప్రేమాభిమానాలు కావాలని పోస్ట్ పెట్టారు. ముంబై లోకల్ రైలు నుంచి దూకటంతో రాగిణి ఎంఎంఎస్ నటి కరిష్మా శర్మకు గాయాలయ్యాయి. నీవు తలకు గాయాలయ్యాయని వెంటనే ఆసుపత్రికి తరలించామని ఆమె స్నేహితురాలు తెలిపారు. ఇక ప్రస్తుతం కరిష్మాను వైద్యులు అబ్జర్వేషన్లో ఉంచారని పేర్కొన్నారు. ఓ సినిమా షూటింగ్కు వెళ్లేందుకు ముంబై లోకల్ రైల్లో బయలుదేరగా కరిష్మా ముందే రైలు ఎక్కిందని, తాము మాత్రం ఎక్కలేకపోయామని ఆమె స్నేహితురాలు చెప్పారు. దీంతో ఆందోళనకు చెందిన కరిష్మా కదులుతున్న రైలు నుంచి దూకేసిందని వివరించారు. కరిష్మా వీపుతో పాటు శరీరం అంతా చిన్న చిన్న గాయాలయ్యాయని, తలకు దెబ్బ తగలటంతో వైద్యులు ఎంఆర్ఐ చేశారని తెలిపారు. ఈ ప్రమాదంపై కరిష్మా ఇన్స్టాలో స్పందిస్తూ ప్రస్తుతం తాను ఆసుపత్రిలో ఉన్నానని, తాను త్వరగా కోలుకోవాలంటే మీ అందరి ప్రేమాభిమానాలు కావాలని పోస్ట్ పెట్టారు. ముంబై లోకల్ రైలు నుంచి దూకటంతో రాగిణి ఎంఎంఎస్ నటి కరిష్మా శర్మకు గాయాలయ్యాయి. నీవు తలకు గాయాలయ్యాయని వెంటనే ఆసుపత్రికి తరలించామని ఆమె స్నేహితురాలు తెలిపారు. ఇక ప్రస్తుతం కరిష్మాను వైద్యులు అబ్జర్వేషన్లో ఉంచారని పేర్కొన్నారు. ఓ సినిమా షూటింగ్కు వెళ్లేందుకు ముంబై లోకల్ రైల్లో బయలుదేరగా కరిష్మా ముందే రైలు ఎక్కిందని, తాము మాత్రం ఎక్కలేకపోయామని ఆమె స్నేహితురాలు చెప్పారు. దీంతో ఆందోళనకు చెందిన కరిష్మా కదులుతున్న రైలు నుంచి దూకేసిందని వివరించారు. కరిష్మా వీపుతో పాటు శరీరం అంతా చిన్న చిన్న గాయాలయ్యాయని, తలకు దెబ్బ తగలటంతో వైద్యులు ఎంఆర్ఐ చేశారని తెలిపారు. ఈ ప్రమాదంపై కరిష్మా ఇన్స్టాలో స్పందిస్తూ ప్రస్తుతం తాను ఆసుపత్రిలో ఉన్నానని, తాను త్వరగా కోలుకోవాలంటే మీ అందరి ప్రేమాభిమానాలు కావాలని పోస్ట్ పెట్టారు. ముంబై లోకల్ రైలు నుంచి దూకటంతో రాగిణి ఎంఎంఎస్ నటి కరిష్మా శర్మకు గాయాలయ్యాయి. నీవు తలకు గాయాలయ్యాయని వెంటనే ఆసుపత్రికి తరలించామని ఆమె స్నేహితురాలు తెలిపారు. ఇక ప్రస్తుతం కరిష్మాను వైద్యులు అబ్జర్వేషన్లో ఉంచారని పేర్కొన్నారు. ఓ సినిమా షూటింగ్కు వెళ్లేందుకు ముంబై లోకల్ రైల్లో బయలుదేరగా కరిష్మా ముందే రైలు ఎక్కిందని, తాము మాత్రం ఎక్కలేకపోయామని ఆమె స్నేహితురాలు చెప్పారు. దీంతో ఆందోళనకు చెందిన కరిష్మా కదులుతున్న రైలు నుంచి దూకేసిందని వివరించారు. కరిష్మా వీపుతో పాటు శరీరం అంతా చిన్న చిన్న గాయాలయ్యాయని, తలకు దెబ్బ తగలటంతో వైద్యులు ఎంఆర్ఐ చేశారని తెలిపారు. ఈ ప్రమాదంపై కరిష్మా ఇన్స్టాలో స్పందిస్తూ ప్రస్తుతం తాను ఆసుపత్రిలో ఉన్నానని, తాను త్వరగా కోలుకోవాలంటే మీ అందరి ప్రేమాభిమానాలు కావాలని పోస్ట్ పెట్టారు.